Hey guys, welcome back to Telugu weekend traveller. So ఈరోజు వచ్చేసి డే 3 అనమాట కొడైకెనాల్లో. ఇక కొడైకెనాల్లో మనకు మిగిలిపోయిన ప్లేసెస్ వచ్చేసి రెండు అనమాట. ఒకటి వచ్చేసి గుణా కేవ్స్ అండ్ రెండోది వచ్చేసి పిల్లర్ రాక్ వ్యూ. సో ఆ రెండు చూసుకొని మనం ఇక డైరెక్ట్గా బెంగళూరు అయితే స్టార్ట్ అవుతాం ఈరోజు. నేనున్న హోటల్ దగ్గర చిన్న రివర్ లాగా ఉందన్నమాట, స్ట్రీమ్ చిన్నది పక్కనే. సో వెనకైతే చూడొచ్చు, చిన్న వాటర్ ఫాల్ లాగా ఉంది. అండ్ ఇక్కడ నుంచి జోస్టల్ వచ్చేసి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. యాక్చువల్గా నేను చూసే టైంకి బుకింగ్స్ అన్నీ ఫుల్ అయిపోయినాయి అనమాట. సో అందుకే బుక్ చేసుకోలేదు. బట్ సో కొడైకెనాల్లో జోస్టల్ కూడా ఉంది, ఎవరైనా వస్తే అక్కడ ఉండటానికి ట్రై చేయండి. మిగతా హోటల్స్లో ఉన్నాయి కానీ హాస్టల్స్ లాగా డార్మేటరీస్, బట్ అవి ఫెసిలిటీస్ అయితే సరిగా లేవన్నమాట. ఎర్లీ మార్నింగ్ బాగుంది అబ్బా యాక్చువల్గా. ఈ ట్రిప్లో మాకు నచ్చిన మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే బ్రేక్ఫాస్ట్ అనమాట. దోశ కానీ వడ కానీ పొంగల్ కానీ సాంబార్తో సూపర్గా ఉంటుంది. ఇవైతే మిస్ అవ్వద్దు అసలు. ఇప్పుడు మనం వెళ్ళబోయే గుణా కేవ్స్ వచ్చేసి కొడైకెనాల్ సెంటర్ ప్లేస్ ఉంటుంది కదా, బస్ స్టాండ్, అక్కడ నుంచి అప్రాక్సిమేట్గా ఒక 7.5 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. అండ్ ఈ పిల్లర్ రాక్ వ్యూ పాయింట్ కూడా గుణా కేవ్స్ పక్కనే ఉంటుంది అనమాట. ఈ రెండు ప్లేసెస్ దగ్గర దగ్గరలో ఉంటాయి. సో ఇంకా అవి చూసుకొని మనం డైరెక్ట్గా బెంగళూరు అయితే స్టార్ట్ అవుతాం. హాయ్ ఫ్రెండ్స్, మేము కొడైకెనాల్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఇప్పుడే గుణ మూవీలో ఉన్న షూటింగ్ స్పాట్ ఉంది కదా, ప్రియతమా నీ వచ్చట కుశలమా, ఆ ప్లేస్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో ఎదురుగా కనిపిస్తుంది కదా, ఇదే అనమాట కొడైకెనాల్ బస్ స్టాండ్. ఈ బస్ స్టాండ్ దగ్గరలో ఉన్న ఏరియానే మనకి మోస్ట్ ఆఫ్ the restaurants కానీ అవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ కనిపిస్తుంది కదా లెఫ్ట్, ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మనకి నిన్న చూసిన water canal and Dolphin's view point అయితే వస్తాయి. కొడైకెనాల్ సిటీ దాటిన తర్వాత గునా కేవ్స్కి వెళ్ళే రూట్లో మనకి ఈ ప్లేస్ అయితే కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది, బాగుంది చూడడానికి. సో ఇప్పుడు మేమైతే పిల్లర్ రాక్ వ్యూ పాయింట్కి అయితే వచ్చాము. అండ్ టైం ఇప్పుడు వచ్చేసి 10 minutes to 10 అవుతుంది. సో క్రౌడ్ అయితే ఈ విధంగా ఉంది, చూస్తున్నారు కదా, ట్రాఫిక్ గట్టిగానే ఉంది. దీనికి సపరేట్ ఎంట్రీ లాగా ఏం లేదు, ఇక్కడ నుంచి వెళ్ళిపోగానే డైరెక్ట్ మనకి వ్యూ పాయింట్ అయితే స్టార్ట్ అవుద్ది అనమాట. చూస్తున్నారు కదా జనాలు ఎలా ఉన్నారు. సో ఇక్కడ నుంచి రాగానే మనకి వ్యూ పాయింట్ అయితే కనిపిస్తుంది. అండ్ ఇక్కడ కింద షాప్స్ ఉన్నాయి కదా, సో అక్కడ నుంచి కూడా ఉన్నట్టుంది దారి, అక్కడికి వెళ్ళి చూడాలి. సో ముందుకెళ్ళి అయితే వెళ్ళి చూద్దాం.
సో వ్యూ పాయింట్ మాత్రం సూపర్ ఉంది, అస్సలు మిస్ అవుతుంది దీన్ని. ఎలాగో గుణా కేవ్స్ చూడడానికి వస్తారు కాబట్టి దాని పక్కనే ఉంటుంది. సో దీన్ని అయితే అస్సలు మిస్ అవద్దు. పరిస్థితి అయితే ఇలా ఉంది టికెట్ కౌంటర్ దగ్గర. సో క్రౌడ్ అయితే హెవీగానే ఉంటారు. సో అన్ని ప్లేసెస్ కూడా ఎర్లీగా రావడానికి అయితే ట్రై చేయండి. వావ్. సో టికెట్ వచ్చేసి 10 రూపీస్ అనమాట పర్ హెడ్కి. అండ్ లోపలికైతే వచ్చాము. మనకి యాక్చువల్ వ్యూ పాయింట్ అయితే ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది.
ఈ పిల్లర్ రాక్ వ్యూ చూడడానికి నిజంగా అద్భుతంగా ఉంది. వీడియోలో కాకుండా డైరెక్ట్గా చూస్తే నిజంగా అద్భుతమైన అనుభూతిని అయితే పొందొచ్చు. ఒకే చోట లోతైన లోయలు, దట్టమైన అడవి, అలాగే మేఘాలు, వాటితో పాటు మన పిల్లర్ రాక్స్ అయితే చూడడానికి రెండు కళ్ళు చాలవు.
అరాచకంగా ఉంది అసలు వ్యూ పాయింట్. ఇప్పుడిప్పుడే క్లౌడ్స్ వచ్చినాయి అనమాట పిల్లర్స్ దగ్గరికి.
ఈ వ్యూ పాయింట్ చూడడానికి బెస్ట్ టైం వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 6 to 10 అనమాట. అండ్ సన్ రైజ్, సన్సెట్ టైంలో వస్తే ఇంకా బ్యూటిఫుల్ వ్యూస్ అయితే కనిపిస్తాయి ఇక్కడ. సో క్రౌడ్ చూశారు కదా ఎలా ఉన్నారో. ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకోవాలంటే కొంచెం కష్టపడాల్సిందైతే ఉంటుంది.
సో ఈరోజు సండే అవ్వడం వల్ల చూస్తున్నారు కదా ఇలా ఉంటుంది ట్రాఫిక్ సిచ్యుయేషన్.
రోడ్డు మీద వెళ్తున్నప్పుడే మనకి వ్యూ పాయింట్ అయితే కనిపిస్తుంది. సో ఒక 10 రూపీస్ పే చేస్తే ఇవన్నీ అడ్డం లేకుండా లోపలికి వెళ్ళి న్యాచురల్గా చూడొచ్చు. ఇక నెక్స్ట్ మనం చూడబోయే ప్లేస్ గుణా కేవ్స్, అక్కడికైతే బయలుదేరాము.
Bye bye pillar rocks. So చూస్తున్నారు కదా పార్కింగ్ ఏరియా ఎంత బిజీగా ఉందో. ఓరి దేవుడా, ఏమిటి ఈ క్రౌడ్, మామూలుగా లేరుగా జనాలు. సో గునా కేవ్స్కి ఎంట్రీ అనమాట ఇది. ఏదో జాతర తిరణాల్లో జనాలు తన్నుకుంటున్నట్టు తన్నుకుంటున్నారు క్యూ లైన్లో.
లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఎలా ఉందంటే మనకి ఊటీలో పైన్ ఫారెస్ట్ ఉంటుంది కదా, సో అక్కడ నడుస్తున్న ఫీలింగ్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది పిల్లర్ రాక్ వ్యూ పాయింట్ నుంచి. గుణా కేవ్స్ లోపలికి ఎంటర్ అయ్యాక కొంచెం దూరం అయితే వాక్ చేయాల్సింది అయితే ఉంటుంది. క్రౌడ్ అయితే చాలా హెవీగా ఉంది. సో ఏదో జాతరలాగే ఉంది నిజంగా.
గుణ మూవీ షూటింగ్తో పాటు రీసెంట్గా ఒక మూవీ అయితే ఇక్కడ షూటింగ్ జరిగింది. దాని మూవీ నేమ్ ఇక్కడ పెడతాను చూడండి. వా, మామూలుగా లేదు భయ్యా క్రౌడ్. సో బేసిక్గా కేవ్స్లోకి అలౌ చేయట్లేదు కాబట్టి ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి ఈ చెట్టు అనమాట. వావ్, ఎంత పెద్ద చెట్టు చూడండి. జనాలు రంగురంగుల బట్టలు వేసుకొని మంచి కలర్ఫుల్గా ఉంది చూడడానికి. Wow, nice.
ఏంది భయ్యా ఈ క్రౌడ్ అసలు? సండే అవ్వటం వలన లేకపోతే ఎవ్రీ వీకెండ్ ఇలానే ఉంటారో తెలీదు, అస్సలు మామూలుగా లేదు ఎవరు. సో ఇదే అనమాట ఈ చెట్టే చూస్తున్నారు కదా, ఆ చెట్టు వేళ్ళు ఎలా వచ్చినాయో మొత్తం పాకిపోయినాయి చాలా ప్లేస్ వరకు.
రీసెంట్గా ఒక మూవీ అయితే షూటింగ్ జరిగిందని చెప్పాను కదా, దాని పేరు వచ్చేసి మంజుమెల్ బాయ్స్. సో ఇది బేసిక్గా మలయాళం మూవీ అనమాట. సో ఒక ఫ్రెండ్స్ గ్రూప్ వచ్చేసి కొచ్చి నుంచి కొడైకెనాల్ చూద్దామని వస్తారు. అలా వచ్చిన వాళ్ళు ఇక్కడ గుణా కేవ్స్ చూడటానికి వచ్చినప్పుడు వాళ్ళలో ఒక ఫ్రెండ్ ఈ గునా కేవ్స్లో ట్రాప్ అయిపోతాడనమాట. సో దానికి సంబంధించిన మూవీ అనమాట అది. అండ్ ఆ ట్రైలర్ చూస్తే మనకి గుణా కేవ్స్ అలాగే కొడైకెనాల్లో ఉన్న మెయిన్ ప్లేసెస్, పిల్లర్ రాక్స్ ఇవన్నీ కూడా చూడొచ్చు.
సో గునా కేవ్స్లో తిరణాలు అయితే జరుగుతుంది, చూడొచ్చు మీరు, మామూలు తిరణాలు కాదు. ఇక్కడ ఆ నేచర్ కంటే జనాలే ఎక్కువైపోయారు. మేఘాలు వస్తున్నాయి చూసావా, లైట్గా క్లౌడ్స్ వస్తున్నాయి. కొంతమంది ఇలా పైకి వెళ్తున్నారు, అక్కడ నుంచి కూడా కేవ్స్ కనిపిస్తాయి అనుకుంటా. అండ్ ఇక్కడ కూడా ఒక కేవ్ ఉందని రాసింది, చూద్దాం. ఓకే, లైవ్లో చూస్తే బాగా క్లియర్గా కనిపిస్తుంది కానీ కెమెరాలో అయితే అంత చీకటిగా ఉంది, కనిపించట్లేదు.
న్యాచురల్గా ఏర్పడిన ఈ చీకటి గుహల్ని మొదట్లో డెవిల్స్ కిచెన్ అని పిలిచేవాళ్ళు. తర్వాత మనకి గునా మూవీ షూటింగ్ తర్వాత ఫేమస్ అయింది కదా, సో అప్పటి నుంచి వీటిని గుణా కేవ్స్ అని అయితే పిలుస్తూ వచ్చారు.
అండ్ చిన్నగా క్లౌడ్స్ అయితే రావడం స్టార్ట్ అయింది. వావ్,
క్లౌడ్స్ వచ్చాక లొకేషన్ అయితే అద్భుతంగా కనిపిస్తుంది. ఈ క్రౌడ్ ఒక్కటే కొంచెం ఎక్కువగా ఉందనిపిస్తుంది. సో అర్లీగా వస్తే ఇంకా సూపర్గా అయితే ఉంటుంది లొకేషన్. అండ్ ఇందాకటి దాకా ఈ చెట్టు దగ్గర కొంచెం క్రౌడ్ ఎక్కువగా ఉండటం వల్ల వేర్లు అయితే కనిపించలేదు. సో ఇప్పుడు కొంచెం క్లియర్గా కనిపిస్తున్నాయి, చూడొచ్చు. సో ఇప్పుడు ఈ లొకేషన్లో కొంచెం బాగుండేదంటే ఈ చెట్టే అనమాట. ఇలాగే కొంచెం పైకి వస్తే మనకి ఇంకా కొన్ని కేవ్స్ అలాగే ఒక వ్యూ పాయింట్ అయితే ఉంటుంది. సో జనాలందరూ పైన ఉన్నారు కదా, వాళ్ళైతే వ్యూ పాయింట్ అయితే చూస్తున్నారు. అండ్ క్లౌడ్స్ కూడా కిందకు వచ్చేస్తున్నాయి.
తిరణాలే, మామూలు తిరణాలు కాదు.
ఇక్కడ గ్రిల్స్ పెట్టారు కదా, ఇక్కడ కూడా మనకి కేవ్స్ అయితే ఉంటాయి. సో వాటి నుంచి ప్రొటెక్ట్ చేయడానికి గ్రిల్స్ అయితే పెట్టారు. అండ్ ఇక్కడ నుంచి కూడా కేవ్స్ చాలా లోతుగా అయితే ఉంటాయి. అలాగే మనకి ఇక్కడ వ్యూ పాయింట్ అయితే ఉంది. పైకి అయితే అలౌ చేయట్లేదు, బట్ ఇక్కడ నుంచి అయితే వ్యూ పాయింట్ చూడొచ్చు. బట్ మనకి క్లౌడ్స్ ఉండటం వల్ల వ్యూ పాయింట్ అయితే అంత నీట్గా అయితే కనిపించదు.
ఇక చాలు, ఇక చూసింది గుణా కేవ్స్ అయిపోయింది. ఇక్కడ నుంచి అయితే ఇక మనం బయలుదేరదాం. ఇక్కడ నుంచి పైన్ ఫారెస్ట్ కూడా దగ్గరలో ఉందంట, బట్ పైన్ ఫారెస్ట్ ఆల్రెడీ మనం ఊటీలో చూసుకున్నాం. గుణా కేవ్స్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ముందుకు రాగానే మనకి పైన్ ఫారెస్ట్ అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూసుకోవచ్చు. ఊటీలో ఉంటుంది కదా పైన్ ఫారెస్ట్ షూటింగ్ స్పాట్ తర్వాత, సో సేమ్ అలాంటిదే అనమాట. నేను ఆల్రెడీ ఊటీలో చూశాను కాబట్టి ఇక వెళ్ళిపోతున్నాం. సో ఈ ట్రాఫిక్ ఇక్కడ ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంటుంది. రీజన్ ఇదే అనమాట. గుణా కేవ్స్ ఇవి రెండు పక్క పక్కనే ఉంటాయి.
రిటర్న్ వెళ్ళే దారిలో మనకి సిల్వర్ క్యాస్కేడ్ వాటర్ ఫాల్ అయితే కనిపిస్తుంది. మనం పైకి కొడైకెనాల్ వచ్చేటప్పుడు కూడా ఇదే రూట్లో వచ్చాం. సో అప్పుడు కూడా మనకి వాటర్ ఫాల్ అయితే కనిపిస్తుంది అనమాట. ఇక ఇక్కడ నుంచి బెంగళూరు వెళ్ళడానికి ఆల్మోస్ట్ ఒక 10 అవర్స్ అయితే పడుతుంది. అండ్ ఇక డిపెండ్స్ అనమాట, ట్రాఫిక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. బట్ వర్స్ట్ కేసులో 10 to 11 అవర్స్లో అయితే బెంగళూరు అయితే రీచ్ అవ్వచ్చు.
అసలేం గుర్తుకు రాదు నా కన్నుల ముందు నువ్వుండగా, అసలేం తోచదు నాకు ఓ నిమిషం కూడా నిన్ను చూడగా, ఉంది నా ప్రాణం అది నీకు తెలుసు, నువ్వు దూరమైతే బతకగలనా. బెంగళూరుకి రిటర్న్ అవుతున్నాం కదా, వెళ్ళే దారిలో కొండ నుంచి కిందకి దిగేటప్పుడు మాకు ఒక వ్యూ పాయింట్ అయితే కనపడింది. డుమ్ డుమ్ పరాయ్ వ్యూ పాయింట్ అంట, Kodaikanal wild life sanctuary. So రూట్లో వెళ్ళేటప్పుడు చూడడానికి బాగుంది అనిపించింది, అందుకని ఆగామన్నమాట. సో దీనికి కూడా టికెట్ పెట్టాడు 10 రూపాయలు. కాకపోతే ఏంటంటే ఇక్కడ పైకి ఒక స్టేర్ కేస్ ఉంది, అటు నుంచి వ్యూ చూడొచ్చు అనుకుని వచ్చాను. బట్ దీని పైకి అయితే వెళ్ళనివ్వట్లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ నుంచి వాటర్ ఫాల్ కూడా కనిపిస్తుంది. అలాగే కింద కూడా పెద్ద లేక్ అయితే ఉంది. సో సూపర్ ఉంది. వావ్, వాటర్ ఫాల్ భలే ఉంది. కాకపోతే మొత్తం కొంచెం ఫాగీగా ఉండటం వల్ల అంత మంచిగా కనిపించట్లేదు. చూపిస్తాను చూడండి వాటర్ ఫాల్ని.
ఇదిగోండి, ఇది వచ్చేసి వాటర్ ఫాల్ అనమాట. చాలా తక్కువ ఉన్నాయి వాటర్, బట్ చాలా హైట్ అయితే ఉంది. అండ్ అలాగే కింద పెద్ద లేక్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి వాటర్ ఫాల్ అనమాట. అండ్ ఇది వచ్చేసి పెద్ద లేక్ కింద ఉంది, బాగుంది చూడడానికి, లైవ్లో అయితే బాగుంది. అండ్ అలాగే వెనక కొండలు కూడా బాగున్నాయి. యాక్చువల్గా షేపు కొంచెం ఫాగీ ఫాగీగా ఉంది, లేదంటే బాగుండేది ఇంకా. ఇంత ఎండలో కూడా ఫాగీగా ఉందంటే ఎర్లీ మార్నింగ్ వస్తే అసలు కనబడదేమో.
ఇక్కడ ఆర్టీసీ బస్ టైర్ అయితే పంక్చర్ అయినట్టుంది. ఇక ప్యాసింజర్స్ అందరూ కిందకి దిగారనమాట, వేరే బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఇక హిల్ స్టేషన్ నుంచి కిందకి దిగి డైరెక్ట్గా హైవేకి అయితే కనెక్ట్ అయ్యాము. And once national highway 44 reach అయ్యాక డైరెక్ట్ బెంగళూరు వరకు నేషనల్ హైవే 44 అయితే కనెక్ట్ అయి ఉంటుంది. వేరే రూట్స్ అయితే చూపిస్తుంది గూగుల్ మ్యాప్లో, బట్ అవైతే చూస్ చేసుకోవద్దు, ఎందుకంటే రూట్స్ అయితే బాగోవు. సో NH 44 పట్టుకొని వస్తే మేము బెంగళూరు రీచ్ అయ్యేసరికి నైట్ 11 PM అయితే అయింది. సో ఇంతటితోటి మన 4 days Coimbatore and Kodaikanal trip అయితే కంప్లీట్ అయింది. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. Thanks for watching.